మా టీవీ సీరియల్స్లో ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామతో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్నారు నిరంజన్ గారు, debjani గారు. అయితే వాళ్ళిద్దరూ కూడా చాలాసార్లు స్టార్ మా పరివార్కి కూడా వెళ్ళడం జరిగింది. సింగిల్ సింగిల్గా వెళ్ళడం జరిగింది. వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళిన ఎపిసోడ్స్ కూడా చాలానే ఉన్నాయి. ఇలా పేర్స్తో వచ్చినప్పుడు, సీరియల్ పేర్స్తో వచ్చినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా ఒక డ్యాన్స్కి సంబంధించి ఇద్దరితో ఒక సాంగ్ ప్లే చేయడం, వాళ్ళిద్దరి డ్యాన్స్ది ఖచ్చితంగా ఒక పెర్ఫార్మెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది స్టార్ మా పరివార్లో. ఎందుకంటే చాలా ఫాలోయింగ్ ఉన్న పేజ్కి అయితే ఖచ్చితంగా ఒక పెర్ఫార్మెన్స్ అనేది ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా పెడుతూ ఉంటారు. ఆ విధంగా వేద యష్ క్రిష్ సత్యతో అనేక సార్లు డ్యాన్స్ పెర్ఫార్మెన్స్కి సంబంధించిన పిక్స్ అన్నింటినీ సోషల్ మీడియాలో పెడుతూ ఫ్యాన్స్ we miss you a lot అంటూ చాలా చాలా కామెంట్స్ పెడుతూ దానికి సంబంధించిన అనేక పిక్స్ అనేవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సత్యభామ సీరియల్ అయిపోతుందంటే చాలా బాధగానే ఉంది. ఇంకా టూ డేస్లో సీరియల్ అయిపోతుందనే విషయం అయితే చాలా చాలా బాధ పెడుతుంది ఫ్యాన్స్ని అయితే మాత్రం. అసలు ఇంత బాధపడుతున్నారు, సత్య క్రిష్ జంట ఉండొచ్చు కదా, ఇంకొన్ని రోజులు సీరియల్ కంటిన్యూ చేయొచ్చు కదా, ఎందుకు క్లోజ్ చేసేస్తున్నారు అంటూ మా టీవీని ప్రశ్నల వర్షం కురిపి ప్లీజ్ ఆపొద్దు సత్యభామ సీరియల్ అంటూ కూడా చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఏదేమైనా లాస్ట్ డే షూట్ కూడా అయిపోయింది అంటే సీరియల్ అయిపోతుందన్న విషయం అయితే క్లారిటీ వచ్చేసింది. కానీ నెక్స్ట్ మళ్ళీ అదే కాంబో వస్తుందా రాదా అనేది మాత్రం ప్రశ్నార్థకమే. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.